హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే నేనైతే వెజ్తో ఒక కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అదే దొండకాయ ఉల్లి కారం అనమాట. దొండకాయ ఉల్లి కారం అయితే చేద్దాం అనుకుంటున్నా. సో ఏ విధంగా చేస్తా అన్నది చూస్తూ అయితే ఉండండి. ముందుగా అయితే దొండకాయలు చేసుకుందాం. చిన్న చిన్న కాదు, సన్నగా కట్ చేసుకుందాం. ఈ విధంగా అనమాట. ఈ విధంగా ఫోర్ పీసెస్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఒక దొండకాయని నేను ఫోర్ పీసెస్ వచ్చే విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీకు కూరగాయలలో ఏ కూరగాయ అంటే ఇష్టం ఫ్రెండ్స్? మీకైతే ఏ కూరగాయ ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నేను ఎక్కువగా తినేదైతే చిక్కుడుకాయ తింటాను అనమాట. దాని తర్వాత ఇంకా ములక్కాయ, ఇలా ఈ టైప్ ఆఫ్ ఇష్టం అనమాట. ఎక్కువగా నేనైతే చిక్కుడుకాయ తింటాను అనమాట కూరగాయలలో అయితే. నెక్స్ట్ అయితే నాకు ఇష్టమైన చిక్కుడుకాయ కూర అయితే వండి పెడతాను, నాకు నచ్చిన స్టైల్లో అనమాట. నేను వండుకొని తినే స్టైల్లో వండుతాను, చాలా సింపుల్గా అనమాట. చాలా సింపుల్గా వండుకుంటాను నేనైతే చిక్కుడుకాయ. అది కూడా పచ్చికారంతో అనమాట. కా ఎండు కారం ఏమి యూజ్ చేయను, పచ్చికారం యూజ్ చేస్తాను. సో పచ్చిమిర్చి అనమాట. పచ్చికారం అంటే మళ్ళీ పచ్చికారం అంటే పచ్చికారం కూడా ఉంటుందానని వాళ్ళు కామెంట్లు చేస్తారు. పచ్చికారం అంటే పచ్చిమిర్చి అనమాట. ఏమో తెలీదు, పచ్చిమిర్చి ఎక్కువగా తినకూడదు అని అంటారు. కారం యూజ్ చేయాలి, ఎక్కువగా వాడాలి, కారం అయితే ఎక్కువ వాడితే బాగుంటుంది, పచ్చిమిర్చి ఎక్కువగా యూజ్ చేయకూడదు అంటారు. బట్ నాకైతే పచ్చిమిర్చితో చేస్తేనే టేస్ట్గా అనిపిస్తుంది నాకైతే ఆ కూర అయితే. సో ఎండు కారంతో నాకు అంత టేస్ట్ అనిపించదు ఆ కూర చిక్కుడుకాయలో అయితే. సో అందుకే నేను ఎక్కువగా పచ్చిమిర్చితో చేస్తాను అన్నమాట. మొన్న టమాటా పప్పు చేసా కదా, ఎవరైనా ట్రై చేశారా టమాటా పప్పు? ఇద్దరు కామెంట్ ఇద్దరు కామెంట్ పెట్టారనమాట, మేము ట్రై చేసామని. సో బాగుంది అని చెప్పారు. సో నిజంగానే బాగుంటుందండి. సో నేను బాగుంటేనే చెప్పగలను నేను బాగుంటుందని. ఓకే, యావరేజ్గా ఇంకా సోసోగా ఉంటే అంత నేనైతే చెప్పను అనమాట. బాగుంటేనే బాగుంది అని చెప్తా. బాగా బాగాలేకపోయినా కానీ వన్ టైం ట్రై చేయండి అని కూడా చెప్తాను. సో మోస్ట్లీ బాగుంది అంటే బాగుంది అంతే.
ఇంకొకటి, చాలామంది కూడా వంట చేస్తూ ఏమైనా మాట్లాడండి, సైలెంట్గా వంట చేస్తున్నారు ఇది అది అంటున్నారు. బట్ ఏదైనా టాపిక్ ఉంటే కంపల్సరీ నేను మాట్లాడతాను. ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నా కదా, ఆ టైప్ ఆఫ్ టాపిక్ అయితే మాట్లాడతాను. అంతేగాని ఏదో మాట్లాడాలి టైం వేస్ట్ లాగా అని కాకుండా ఏదైనా పనికొచ్చాయంటే కంపల్సరీ నేనైతే మాట్లాడతాను అనమాట. ఇంతకీ నా వంటలు ఎలా ఉంటున్నాయి, ఏ విధంగా ఉంటున్నాయో చెప్పండి మీరు. బాగానే ఉంటున్నాయి కదా, బాగుంటున్నాయి కదా, బాగానే చేస్తున్నా కదా వంటలు అయితే. ఇంకొకటి అని చెప్పడం మర్చిపోయాను, బ్యాడ్ కామెంట్స్ అనేది వస్తూనే ఉన్నాయి. బట్ నేనైతే లైట్ తీసుకున్నాను. కానీ కొంతమంది అదే విధంగా కావాలని పెడుతున్నారు, అయినా కానీ నేను లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా వాటికి నేను రియాక్ట్ అవ్వదలుచుకోలేదు, అవ్వను కూడా. ఇంకా ఆల్రెడీ చెప్పాను చాలాసార్లు మీకు కూడా, అలాంటి కంటెంట్ చేయకండి, ఓన్లీ పనికొచ్చే కంటెంట్లు చేయండి. ఆ బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ వాళ్ళ గురించి మీరు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, వాళ్ళని ఎక్కువగా హైప్ చేసి మాట్లాడుతున్నారు అన్నట్టుగా. సో అందుకని నేను వాటి గురించి పట్టించుకోవడం లేదు. ఇది వంట అనేది లేడీసే చెయ్యాలి, అమ్మాయిలే చెయ్యాలి, ఉమెన్సే చెయ్యాలి అని లేదండి. అబ్బాయిలు చేయొచ్చు. వాళ్ళు ఉంటారు, ఒంటరి జీవితం లీడ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో లేడీస్ ఎవరు ఉండరు, ఇంకా అబ్బాయిలే వండుకుంటారండి. సో అలాగే నా జీవితం కూడా నేను ఒంటరిగానే లీడ్ చేస్తున్నా, ఒంటరిగానే బతుకుతున్నాను. మీకు తెలుస్తూనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉన్నారు. నేను మీతో చాలా చాలా మాట్లాడాలి అనుకుంటున్నా, బట్ సందర్భం వచ్చిన తర్వాత నేను మాట్లాడతానండి. నేను నేను చాలా వరకు ఈ ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్ కానీ, నేను అంతకుముందు పడ్డ బాధలు కానీ అవన్నీ అంటే మొన్న చెప్పినవి కాదు, బట్ నా పర్సనల్ ఒపీనియన్స్ అయితే నేను చెప్తాను కంపల్సరీ, ఇంకా వేరే దాని గురించి అయితే కాదు. ఇంకా అస్తమానం చెప్పిందే చెప్తున్నారు అది కాకుండా బ్యాడ్ కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ గురించి కాదు. నేను నా లైఫ్ స్టోరీ, నా లైఫ్లో జరిగిన కొన్ని కొన్ని విషయాలు అయితే అది కంపల్సరీ చెప్పడం జరుగుతుంది, కంపల్సరీ చెప్తాను. ఇప్పటికే చాలా వాగేసాను, ఇదే లెంత్ ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ మీరు తిట్టుకుంటారు. సో ఇక్కడితో అయితే ఆఫ్ చేస్తాను. నా నా నాలో అయితే చాలా బాధ అయితే దాగి ఉందండి. బట్ అది అయితే ఏ విధంగా చెప్పాలి ఏంటన్నది అయితే నాకైతే అర్థమే కావట్లేదు అనమాట. బట్ అది నా నాలో నేను ఉంచుకొని బాధపడడం తప్ప ఏం లేదు. ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్నా కానీ కొంతమంది మహానుభావులు ఉంటారు, సింపతి కోసం చెప్తున్నాడు ఇది అది అన్నట్టుగా. కానీ ఎవరి లైఫ్ వాళ్ళకే తెలుసండి. వాళ్ళు ఏదో వచ్చి జస్ట్ అలా కామెంట్ చేసి వెళ్ళిపోతారు కానీ బట్ వాళ్ళు అనుభవించేవాడికే తెలుసు ఆ బాధ, ఆ నొప్పి, ఆ పెయిన్ అన్నది. ఇక్కడ వీడియోలో మనం చూపిన చూపించినంత ఈజీ కాదు లైఫ్ లీడ్ చేయడం. ఇప్పుడు పై పైన డ్రెస్సు నీట్గా మంచిగా ఫేసు నవ్వుతూ మాట్లాడుతున్నంత మాత్రాన ప్రతి ఒక్కరి లైఫ్ హ్యాపీగా ఉన్నట్టు కాదు, ప్రతి ఒక్కరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నట్టు కాదు. అదైతే నేను కంపల్సరీ చెప్పగలను. నా లైఫ్లో నేను చాలా ఫేస్ చేశాను. అది నిజంగా నాకు చెప్పాలని ఉంది, బట్ చూద్దామండి, ఆ సమయం సందర్భం వస్తే కంపల్సరీ చెప్తాను. ఆనియన్స్ అయితే కట్ చేసి ముందుగా అయితే గ్యాస్ అయితే ముట్టిస్తాను. లైట్గా నూనె పోసుకుందాం. ధనియాలు కొన్ని వేస్తున్నాను. ఇవి వచ్చేసి మెంతులు కనిపిస్తుంది కదా, మెంతులు కొన్ని వేస్తున్నాం. ఇది వచ్చేసి జీలకర్ర, జీలకర్ర కొంచెం వేస్తున్నాం. ఇవి వచ్చేసి గసగసాలు, గసగసాలు కొన్ని వేస్తున్నాం. ఇది వచ్చేసి మినపప్పు అనమాట, మినపప్పు, ఇది మినపప్పు కొంచెం వేస్తున్నాం. కొన్ని పల్లీలు అనమాట, ఎక్కువ ఏం కాదు, కొన్ని పల్లీలు, మళ్ళీ ఎక్కువ అనుకుందరు. ఇవైతే వేగే మిక్సీలో అయితే పోసుకుంటున్నాం. ఇంకొంచెం ఆయిల్ పోసుకుందాం. ఎండుమిర్చి వేసుకుందాం. మిక్సీలో పెట్టేసుకుందాం.
కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్, అలాగే వెల్లుల్లిపాయ, ఇంకా వెల్లుల్లిపాయ రెండు వేసుకుందాం. అలాగే చింతపండు కూడా, చింతపండు వేద్దాం. ఇంతైతే వేస్తున్నా చింతపండు. నేనైతే కొంచెం ఉప్పు పెట్టుకుని మిక్సీ పట్టుకుంటా. కొంచెం వేస్తున్నా ఉప్పు అయితే, ఎక్కువ ఏం కాదు. మిక్సీ అయితే పట్టేసుకున్నాం. ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో వచ్చేసి వెల్లుల్లి, ఉల్లిపాయ, కొంచెం చింతపండు వేసుకొని ఫ్రై చేసుకున్నాం. ఇది కూడా వేసేసుకుందాం. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నాం. మళ్ళీ గ్యాస్ ముట్టిద్దాం. ఆయిల్ పోసుకుందాం. మళ్ళీ ఆయిల్ అయితే హీటెక్కింది. నూనె అయితే దొండకాయ ముక్కలు వేసుకుందాం. ఉప్పు కొంచెం వేసుకుందాం ఇప్పుడైతే.
ఉప్పు, అలాగే పసుపు కూడా సరిపోద్ది పసుపు. అలాగే నేను కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇంత వేస్తున్న కొబ్బరి పొడి అయితే. సాల్ట్ వేసుకుందాం. కొత్తిమీర అయితే వేసుకుందాము. దొండకాయ ఉల్లి కారం అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఈ విధంగా అయితే వచ్చింది చూడండి ఎలా ఉందో, ఈ విధంగా వచ్చింది. టేస్ట్ చేద్దాం ఎలా ఉంది ఏంటన్నది. మనమైతే ఎప్పుడు వేడి వేడిగానే తింటా ఉన్నాం. ఫుల్ వేడిగా ఉంది, అన్నం వేడిగా ఉంది. అలాగే ఇప్పుడు చేసుకున్న దొండకాయ ఉల్లి కారం కూడా ఫుల్ ఫింగర్స్ అయితే కారిపోతుంది చూడండి, దెబ్బకి రెడ్ అయిపోయింది. కారం చూస్తే చాలండి, నోరైతే నోట్లో నుంచి అయితే లాలాజలం వచ్చేస్తాయి కారానికి.
సూపర్ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. దొండకాయ ఉల్లికారం చాలా బాగుంది. మంచిగా అనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే దొండకాయ తీయగా ఉంటుంది, నాకు అసలు తినబుద్ధి కాదు తీయగా ఉంటే. సో ఇలా కారం కారంగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది. ఇంకొకటి దొండకాయ ఫ్రై అంటే ఇష్టం అనమాట. ఇంకొకటి దొండకాయ రొయ్యలు, ఎండు రొయ్యలు వేసి వండుతారు, అది కూడా చాలా ఇష్టం అనమాట నాకైతే. దొండకాయ ఎండు చేపలు కూడా వండుతారండి కలిపి. నేను ట్రై నేను వండుదాం అనుకుంటున్నాను దొండకాయ ఎండు చేపలు. తీపి వచ్చేద్ది ఇందుట్లో, మనం దీంట్లో కారం యాడ్ అయింది మంచిగా, అలాగే పులుపు కూడా యాడ్ అయింది. సో దానివల్ల చాలా బాగా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. మీకు ఎలా అనిపించిందో ఈ దొండకాయ ఉల్లికారం ఎలా అనిపించిందో మీకైతే కామెంట్ అయితే చెయ్యండి. సరే మరి ఉంటాను, మీ అద్విత్ రవి. బాయ్ బాయ్ అండి.